ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. ధనస్సు రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. ధనస్సు రాశి వారి యొక్క గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక ఈ నెలలో చతుర్థ స్థానంలో బుధుడు, శుక్రుడు, శని, రాహువు సంచరిస్తూ ఉంటే పంచమ స్థానంలోనేమో రవి, అష్టమ స్థానంలో గురుడు, అష్ అష్టమ స్థానంలో కుజుడు, దశమ స్థానంలో కేతువు సంచరిస్తూ ఉన్నారు. ఈ కారణంగా మీకు ఈ నెల అంతా ఎలా ఉండబోతుంది అన్నట్లయితే కనుక గత నెలతో పోల్చుకున్నట్లయితే ఈ నెల మీకు యోగ కాలము, కలిసి వచ్చే కాలము, అనుకూలమైన వాతావరణం ఎక్కువగా కనబడుతుంది. ముఖ్యంగా మీ మీద మీకు శ్రద్ధ, ఆరోగ్యం, ఆరోగ్యం పట్ల శ్రద్ధ, దీర్ఘకాలిక రోగాలను తగ్గించుకోవడము లేదా ఒక టైం టేబుల్ ప్రకారంగా లేవడము, సమయానికి అనుకున్న పనులు పూర్తి చేయడము, మెంటల్ టెన్షన్లను తగ్గించుకోవడము, ఒత్తిడిని తగ్గించుకోవడము, కార్యసాధన, ఏ పనైనా సరే తొందరగా పూర్తి చేయడానికి ప్రయత్నం చేయడంతో పాటుగా జీవన విధానంలో మార్పులు తెచ్చుకునే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. అలాగే మీ మీద మీకు నమ్మకము, విశ్వాసము, దృఢ సంకల్పము బాగా పెరుగుతాయి. అలాగే ఆర్థిక పరిస్థితి కూడా సంతృప్తికరంగా ఉంటుంది ఈ నెల. ఎందుకంటే సమయానికి డబ్బులు చేతికి అందడం, మీకు ఆదాయం పెరగడం లేదా సంపాదించే మార్గాలు అన్వేషించుకోవడం, డబ్బులను జాగ్రత్తగా అదుపు చేసుకోవడము, ఖర్చులు తగ్గించుకోవడంతో పాటుగా చక్కని పెట్టుబడులు పెట్టగలుగుతారు. ఆర్థిక ప్రగతి కోసం బాగా పాట్లు పడతారు. ముఖ్యమైన వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు. సుఖాన్ని, భోగాన్ని అనుభవిస్తారు. లగ్జరీ లైఫ్ అనుభవించే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే కొన్ని రకాల వస్తువులు పాడవడం వల్ల కానీ, వాహనాలు చెడిపోవడం వల్ల కానీ, యంత్ర పరికరాల వల్ల కానీ ఖర్చులు, కుటుంబ ఖర్చుల యొక్క ప్రభావం మాత్రం మీ మీద కొంచెం తీవ్రంగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి వస్తువుల విషయంలోనూ, రిపేర్ల విషయంలోనూ, వ్యవహారాల విషయంలోనూ ఖర్చులు అనేవి జాగ్రత్తగా ఉండాలి. అయితే ఆర్థిక లావాదేవీలు అన్నీ కూడా అనుకున్నట్టుగానే సాగుతాయి. మీకు రావాల్సిన డబ్బులు రావడం కానీ, ముందు బకాయిలు వసూలు అవ్వడం కానీ, ఏదైనా ఇండస్ట్రీలు పెట్టాలనుకున్న, వ్యాపారాలు పెట్టాలనుకున్న మీకు లోన్లు మంజూరు అవ్వడం, రుణాలు మంజూరు అవ్వడం, ఏదైనా వాహనాలు కొందాము అనుకున్న, గృహాలు కొందామనుకున్న అనుకూలించే వాతావరణం లేదా వాటికి సంబంధించినటువంటి బ్యాంక్ లోన్ కూడా మంజూరు అవ్వడాలు ఇలాంటివి ఎక్కువగా అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎదగడానికి, ఏదైనా వ్యాపారం పెట్టడానికి, వస్తువు కొనడానికి, గృహాలు కొనడానికి, భూములు కొనడానికి మాత్రం ఈ నెల కలిసి వచ్చే కాలంగా కనబడుతుంది. అయితే ఆర్థిక లావాదేవీలు చాలా జాగ్రత్తగా విశదీకరించి ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకుంటారు. ఎక్కడ డబ్బులు పెట్టాలి, ఎక్కడ పెట్టుబడులు పెట్టాలి, ఎలా సంపాదించాలి, ఇలాంటి వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తారు ఈ నెల. అలాగే ఆర్థిక స్థితిగతుల గురించి కూడా బాగా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అంటే భవిష్యత్తులో డబ్బులు ఎలా పెంచుకోవాలి, ఎక్కడ పడితే పెట్టుబడిలో వృధా అవుతాయి, ఏ ఏ స్థలం మీద ఇన్వెస్ట్మెంట్లు చేయాలి, బంగారం కొనాలా లేకపోతే ఇందులోనైనా పెట్టుబడి పెట్టాలా, లేకపోవడం ఏం పాలసీ తీసుకోవాలి, ఇలాంటి వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. మీరు అనుకున్న ఆశయాలు సాధించడానికి బాగా కష్టపడతారు ఈ నెలంతా కూడా. కాకపోతే చిన్న చిన్న ఆస్తి వివాదాలు కానీ, కోర్టు వివాదాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ ఇవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం కనబడుతుంది. కాబట్టి అలాంటి విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోండి. అయితే చక్కని ఆహార నియమాలు పాటించడము, వ్యాయామం చేయడము, మంచి ఆరోగ్యం పట్ల ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టడము, ఇవి మీ జీవితంలో అనేక రకాల సమస్యలు పోగొడతాయి. ఆరోగ్య సమస్యలను బట్టి వాటి యందు శ్రద్ధ పెట్టండి. అయితే ఇంటి వల్ల, సంతానం వల్ల, కుటుంబం వల్ల ఖర్చులు, ప్రయాణాలు, కొన్ని సమస్యలు మీ మీద పడే అవకాశం కనబడుతుంది. అయితే కుటుంబంతో కలిసి ప్రయాణాలు మాత్రం చేసే అవకాశాలు, తీర్థయాత్రలు, మంచి ఆలయ దర్శనాలు చేసే అవకాశాలు ఉన్నాయి. విదేశీ యాత్రలు కూడా మీకు అనుకూలిస్తాయి. ఇంటికి సంబంధించినటువంటి రిపేర్లు, వాటి వల్ల ఖర్చులు ఎక్కువగా కనబడుతున్నాయి అని చెప్పవచ్చు. ఇతరుల ద్వారా సహాయ సహకారాలు మీకు బాగా లభిస్తాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లేదా నూతన పరమైనటువంటి గవర్నమెంట్ జాబ్ల కోసం ప్రయత్నాలు మీకు ఫలిస్తాయి. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. విదేశాల్లో వీసాల కోసం ప్రయత్నం చేసినా లేదా విదేశాలు వెళ్ళడానికి ప్రయత్నం చేసినా, విదేశాల్లో చదువుకోవడం కోసం ప్రయత్నం చేసినా కూడా అనుకూలతలు కనబడుతున్నాయి. ఈ నెలలో ఇతరుల మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకోవడం వల్ల మీకు సక్సెస్ తొందరగా వస్తుంది. మీ పనులు పూర్తిగా అవుతాయి అని అని చెప్పవచ్చు. అలాగే ఎవరైనా ఏదైనా సమస్య చెప్తే వాటికి వాళ్ళకి సమస్యకు పరిష్కారాన్ని చూపించడం కానీ, సహాయ సహకారాలు అందించడం కానీ చేస్తారు. ఎవరైనా ఏదైనా బాధ చెప్తే చలించిపోతారు. వాళ్ళ కోసం బాగా కష్టపడతారు. మీరు ఇతరులకు సహా సలహాలు ఎక్కువగా ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేస్తారు. అలాగే వేరే వాళ్ళను సంతోషపెట్టడానికి ఎక్కువ ఇష్టపడతారు. ప్రేమించిన వ్యక్తులతో తిరుగుతారు. ప్రేమించినటువంటి వ్యక్తులతోటి ఎక్కువగా ఆనందాన్ని లేదా సంతోషాన్ని లేదా సంతోషాన్ని సుఖాన్ని పొందు పొందగలుగుతారు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కూడా కలయికలు కనబడుతున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత కనబడుతుంది. అలాగే వివాదాలు పరిష్కారం చేసుకోగలుగుతారు. ఆస్తి వివాదాలు పరిష్కారం చేసుకోవడం ఎక్కువగా అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే ఇష్టమైన ఆహారాన్ని భుజిస్తారు. ఉద్యోగపరంగా మంచి అనుకూలమైన వాతావరణం కనబడుతుంది. ఉద్యోగాల్లో ఏదైనా నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేద్దాం అనుకున్న ఉన్న ఉద్యోగాలు నచ్చగా వేరే ఉద్యోగాల కోసం మారదాం అనుకున్న ఈ నెల బాగా అనుకూలంగా కనబడుతుంది అని చెప్పవచ్చు. అలాగే ఉద్యోగాలు చేసే చోట కూడా మీదే పై చేయిగా కనబడుతుంది. శ్రమకు తగ్గ ఫలితం కనబడుతుంది. అలాగే ఉన్నతమైన వ్యక్తులతోటి పరిచయం ఆనందాన్ని ఇస్తుంది. కొత్త కొత్త కాంట్రాక్టులు బాగా కలిసి వస్తాయి. అలాగే సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి మంచి అవకాశాలు వస్తాయి. సినిమా, రాజకీయాలకేమో మంచి పదవులు పొందే అవకాశాలు కనపడుతున్నాయి. ఆర్థిక ప్రగతి కనబడుతుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మంచి మంచి అవకాశాలు మీకు రాబోయే అవకాశాలు ఉన్నాయి. వివాహం కోసం ప్రయత్నం చేసే వారికి ఆలస్యంగా వివాహాలు కుదురుతాయి. ఒకసారి జాతకాలు కూడా పరిశీలన చేయించుకొని వివాహాల ప్రయత్నాలు చేయండి. ఇక సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి కూడా అంతే, కొంచెం ఆలస్యంగా కనబడుతుంది. కాబట్టి జాతక పరిశీలన చేయించుకోవడం మంచిది. ఎక్కువ సమయం కుటుంబంతో గడిపే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అలాగే బాగా డబ్బులు ఖర్చు పెడతారు. ముఖ్యమైన వస్తువులు లేదా వాహనాలు, యంత్ర పరికరాలు, బంగారం, నగలు, బట్టలు కొనుగోలు చేయడానికి, ఆన్లైన్ షాపింగ్లు చేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులు కూడా కొత్త కొత్త కోర్సుల్లో జాయిన్ విద్య పట్ల ప్రతిభ ప్రదర్శించడం కానీ లేదా పరీక్ష ఉత్తీర్ణతలు కానీ బాగా కనబడుతున్నాయి. కంప్యూటర్ పరమైనటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్సులు కానీ కోర్సులు ఇలాంటివి, యానిమేషన్ కోర్సులు కానీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి అనేక రకాల కంప్యూటర్ కోర్సుల్లో జాయిన్ అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఉద్యోగనీయ ఉద్యోగస్తులకు సౌకర్యవంతమైన వాతావరణం కనబడుతుంది. కార్యాలయంలో మోహాత్మకంగా వ్యవహరిస్తారు. ఇంటర్వ్యూలో విజయాన్ని పొందగలుగుతారు. నూతన ఉద్యోగ అవకాశాలు, ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. వ్యాపారస్తులకి ఆర్థిక లావాదేవీలను కూడా అంతంత మాత్రంగా సాగుతాయి. హోల్సేల్ రంగాల వారికి, రిటైల్ రంగాల వారికి కూడా స్వల్ప లాభాలు అయితే కనబడుతున్నాయి. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి అంతంత మాత్రం లాభాలే కనబడుతున్నాయి. స్త్రీలకు అందం పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఎదుటి వారిని లోబరుచుకునేటటువంటి గుణం పెరుగుతుంది.
శారీరకపరమైన సుఖం కోసం లేదా కొన్ని రకాల తప్పులు చేసే అవకాశాలు ఉన్నాయి. లేదా ప్రేమ వ్యవహారాల వల్ల ఇబ్బందులు, సంతానం వల్ల సౌఖ్యం లభిస్తుంది. ఇంట్లో చికాకులు కనబడుతున్నాయి. అలాగే మీరు అనుకున్నటువంటి వంటి కోరికలు నెరవేర్చుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ఏదైనా ఆటుపోట్లు, ఒడిదుడుకులు స్వల్పంగా ఉన్నాయి. కాబట్టి అన్ని రంగాల వారు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి తీసుకోవాల్సి ఉంటుంది. పరిహారం పరిహారము నవగ్రహ శాంతి మంత్రం పఠించడము మరియు విష్ణు సహస్రనామాలు జపించడం మీకు శ్రేయోదాయకంగా ఉండును. ఈ వీడియోని వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.